శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ అమృతానందనాథ పాదపద్మములకు నమస్కరిస్తూ ఇరవై ఆరవ తారీఖున ఈ నెల మహాశివరాత్రి. ఈ శివరాత్రి రోజున మనం చెయ్యవలసినటువంటి కార్యక్రమాలు ఏమేమి చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు పరమేశ్వరుడు. అయితే కలియుగంలో జనులందరూ కూడా సమస్త ఈతిబాధలు పడుతూ స్వయంకృపారాధన అంటే తనకు తానుగా కొన్ని ప్రాబ్లమ్స్లో పడి విసుగుపడుతూ ఎందుకు ఈ జీవితం అనుకున్న వారందరూ కూడా ఈ యొక్క మహాశివరాత్రి రోజున ఆ పరమేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసిన వారందరికీ కూడా విశేషమైనటువంటి జ్ఞానముతో కూడుకున్న ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు ఆ పరమేశ్వరుడు. కేవలం ఆ రోజు మనం భక్తితో శ్రద్ధతో ఆ పరమేశ్వరుడి యొక్క చెంతని చేరి మనకు నచ్చిన విధంగా, మనకు తోచిన విధంగా సాధన అయితే సాధన, పూజ అయితే పూజ, స్వామివారికి ఆ రోజంతా డెడికేషన్ చేసి స్వామివారి సన్నిధిలో గడిపినట్లయితే గొప్ప అద్భుతమైనటువంటి ఫలితాన్ని ప్రసాదించువాడే ఆ భోళాశంకరుడు పరమేశ్వరుడు. అయితే అనేక రకమైనటువంటి మార్గాలు ఉన్నవి ఆ మహాశివరాత్రి రోజున చేయడానికి. నాలుగు జాముల లేదా ఆరు జాముల్లో స్వామివారికి విశేషమైనటువంటి రుద్రాభిషేకాలు చేసుకోవడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు పరమేశ్వరుడు. అయితే సహస్రలింగార్చన అంటే వెయ్యి లింగాలు పార్థివలింగాలుగా స్వామివారికి విశేషమైనటువంటి కైలాస ప్రస్తారాన్ని పేర్చి స్వామివారికి ఆ సహస్రలింగార్చన చేయడం వలన సాక్షాత్తు కైలాసంలో స్వామివారి దగ్గరికి చేరుకోవాలంటే ప్రమద గణములతో స్వామివారికి అర్చన చేసి స్వామి వారి చెంతకి తీసుకెళ్తారు ఋత్విక్వరులు. అలానే మూడు వందల అరవై ఐదు లింగాలు, రోజుకి ఒక లింగం చొప్పున మూడు వందల అరవై ఐదు లింగాలు, అది కూడా పార్థివలింగం అంటే పుట్టమన్నుతో చేసేటటువంటి శివలింగాలకి చేయడం కలియుగంలో సర్వ ఐశ్వర్యాన్ని చేకూరుస్తున్న చేస్తుంది. అందువల్ల ఆ పరమేశ్వరుడికి సహస్రలింగార్చన, మహాలింగార్చన లేదా ఒక పార్థివలింగాన్ని చేసుకోవడం ఋత్వికులు ఎలా మీకు చెప్తారో మీ అవకాశాన్ని బట్టి ఆ శివరాత్రి రోజున స్వామివారికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తుంది. అలానే ఇదేమీ చేసుకోలేక, డబ్బులు లేక కేవలం నా మట్టుగా నేను చేసుకుందాం అనుకున్నవారు వారు కూడా ఈ సైజులో పార్థివలింగం అంటే పుట్టమన్ను తెచ్చుకొని అందులో విభూది సుగంధద్రవ్యాలు కలుపుకొని ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని ఆ యొక్క నాలుగు కాలాలు ఉదయము, సాయంత్రము, రాత్ర, మళ్ళీ పన్నెండు గంటల లింగోద్భవ కాలానికి కూడా ఆ యొక్క శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచామృతాలతో స్వామివారికి అర్చన చేసుకోవచ్చును. తరువాత మీకు మంత్రాలేమీ రాకపోయినా ఈరోజు యూట్యూబుల్లో విశేషమైన విశేషమైనటువంటి రుద్రపారాయణం, నమ్మకం చమకాలు ఎన్నో ఉన్నాయి. అవి పెట్టుకుంటూ స్వామివారికి అభిషేకం చేసుకొని అష్టోత్తరం చదివేయగలిగిన వాళ్ళందరూ కూడా అష్టోత్తరాన్ని కూడా చదివి స్వామివారికి నివేదనగా పాయసాన్ని కానీ పరవన్నాన్ని కానీ స్వామివారికి నివేదనగా సమర్పణ చేసి మారేడు దళాలతో అర్చన చేసుకోవచ్చును. అలాగే ఇది ఏమీ లేదు అని అంటే చక్కగా ఈ యొక్క ముద్ర వేసుకొని నమశివాయ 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 అంటూ స్వామివారిని విశేషంగా ఆరాధన చేసుకోవచ్చును. ఇలా రకరకాలుగా భక్తి శ్రద్ధలతో ఒకరు భజనతో స్వామివారికి మెప్పిస్తారు, కొంతమంది నృత్యాన్ని ప్రదర్శిస్తూ స్వామివారిని ఆకట్టుకుంటూ ఉంటాడు. కనుక మనం ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, ఎలా భక్తితో స్వామివారి దగ్గర చెంత ఉండి ఆ యొక్క రాత్రంతా కూడా జాగరణ చేసి తదుపరి సముద్ర స్నానాన్ని చేయడం కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా చెప్పాలి అని అంటే నల్ల నువ్వులు నానబెట్టినటువంటి నీళ్ళతో మీరు ఇంట్లో కనుక మరకతలింగానికి కానీ పార్థివలింగానికి కానీ లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి ఏ శివలింగానికైనా కూడా ఆ రోజున మీరు ఆ విశేషమైన రోజు అని పెట్టుకొని ఈ రోజే మార్క్ చేసుకోండి. ఇరవై ఆరవ తారీఖున maha shivatri చాలా పుణ్యకాలం, పుణ్యదినం. అందువల్ల ఆ maha shivatri రోజు మనమందరము కూడా స్వామివారిని భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి, స్వామి కలియుగంలో ఉండేటటువంటి ఈ మోసాలు, దగాలు, ఇతరుల నుంచి బాధింపబడేటువంటి బాధల నుండి మాకు విముక్తిని ప్రసాదించి మనశ్శాంతిని ప్రసాదించండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి సంపూర్ణంగా అని చెప్పేసి ఆ రోజు ఎవరైతే ఎంతటి మూర్ఖులైనా కూడా చెంబు నీళ్ళు కనుక వేసినట్లయితే ఆ రోజు పరమేశ్వరుడు అనుగ్రహం పొంది గత జన్మలో ఈ జన్మలో చేసేటటువంటి పాపాలన్నీ కూడా పోతాయని శాస్త్ర ప్రమాణాలు ఎన్నో చెప్తా ఉన్నాయి. చక్కగా మనకు చేసుకోవడానికి అవకాశం లేకపోయిన ఇతరులు చేస్తుంటూ చక్కగా అక్కడ కూర్చోవడము, లేదా సామూహికంగా ఎక్కడైనా చేస్తే అక్కడికి వెళ్ళి సేవ చేయడము, ఏదో ఒకటి ఆ రోజున భగవంతుడు ఉండేటటువంటి గర్భాలయానికి దగ్గరలోనో లేకపోతే ఎక్కడైనా మీకు పురాతనమైనటువంటి దేవాలయాల్లో ఉండడమో లేదా క్షేత్ర దర్శనం చేయడమో అవకాశం ఉన్న వాళ్ళు మంచిది. అలాగే అందరూ శివాలయాల్లోకి వెళ్ళిపోయి కిక్ కంగారులో చాలామంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. దయచేసి చాలా ప్రశాంతంగా రమ్మంటాడు భగవంతుడు. కనుక మీరందరూ కూడా గమనించుకొని ఆ రోజు చాలా విశేషమైన రోజు అయినప్పటికీ కూడా మన ఇంట్లో మన దేవుడి మందిరంలో ఉన్నటువంటి శివుని కూడా శ్రద్ధతో ఆరాధన చేస్తే క్షేత్రాల్లో ఉన్నటువంటి శక్తి కూడా ఆ రోజు మనలో ఉన్నటువంటి శివుడికి కూడా ఆపాదించబడుతుంది. కనుక మీరందరూ కూడా శ్రద్ధ వహించి హింస లేకుండా ఆ పరమేశ్వరుడిని లోక కళ్యాణార్థం జనులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ సకల ఐశ్వర్యములను ప్రసాదించమని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ మీ స్వామీజీ శ్యామలానందన.